హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు ఆశిస్తున్నాను. ఈరోజు మన video వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మా జనవరి 5వ తారీఖు మా కోడలు బర్త్డే. కాకపోతే అదే రోజు పెట్టడానికి కుదరలేదు, అందుకే ఇప్పుడు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలా గంటను కొట్టండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే చల్ల చల్లగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే వేడి వేడిగా చాయ్ తాగుదాం అనేసి చాయ్ పెట్టుకున్నాము. ఇక ఇంకొక 5 నిమిషాలల్లా మేము కేక్ అయితే కటింగ్ ఉంటుంది. మా వయసు అయితే కొంచెం డల్గా ఉంది, ఎందుకంటే మా అమ్మ ఊర్లో ఉంది, కటింగ్ చేయడానికి లేదనేసి జర కొంచెం ముఖం మార్చుకుంది. చూడండి ఒకసారి అందరం చాయ్ తాగుకుంటూ కొంచెం సరదాగా మాట్లాడుకుంటూ ఇలా ఆ రోజు అలా గడిపేసాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మ ఒక్కతే లేనందుకు కొంచెం బాధగా ఉంది. సరే నెక్స్ట్ బర్త్డే ఎక్కడైనా ఉంటుంది కదా అన్నట్టు మేమైతే కంటిన్యూ చేసేసినాము. చూడండి మా వయసు అయితే కనీసం రెడీ కమ్మన్నా కూడా మంచిగా రెడీ కాలేదు. ఎంతే కదా, ఎవరన్నా నచ్చిన మనిషి లేకపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది. ఇక నెక్స్ట్ బర్త్డే అయితే మా అమ్మ ఉంటుంది కాబట్టి మంచిగా చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే ఇలా తెచ్చిండు మా అన్న, మొత్తం పండ్ల కేక్ అంట. చాలా అంటే చాలా బాగుంది. కట్ చేసిన తర్వాత మేము అందరం అయితే మంచిగా తిన్నాం ఫ్రెండ్స్. చూడు పిల్లలు అయితే అందరు కేక్ అయితే తీసిర్రు. ఇక ఎప్పుడు కోద్దాము ఎప్పుడు తిందాం అన్నట్టే ఉండ్రు పిల్లలైతే. ఐదుగురితోటి చాలా అడవిడిగా మంచిగా మంచిగా ఉంది ఫ్రెండ్స్ పిల్లలతోనైతే. ఇక మా వయసు అయితే చాకు పట్టుకొని నిలబడ్డది కట్ చేద్దాం అనేసి. ఇక చూడండి ఇప్పుడైతే లైట్ పెట్టేస్తున్నాం. అప్పుడే మాకు ఒకటి గుర్తుకొచ్చింది, అది కలర్స్ ఏదో తెచ్చిరంట, అది ముట్టించిన తర్వాత కేక్ కట్ చేద్దామంటే సరే అనేసి అది పక్కకు పెట్టేసి మళ్ళీ బయటికి వెళ్ళినాము. చూడండి ఇంద్రధనుసు కలర్స్ వస్తాయంట, రెండు పట్టుకొని కలర్స్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ కలర్స్ కాల్చిన తర్వాత మేము మళ్ళీ కేక్ కటింగ్కి పోయినాము. చూడండి ట్యాప్కో కలర్ అయితే వచ్చేసింది మొత్తము. చూడండి ఎట్లా అయిందో, ఇల్లు మొత్తం కలర్ కలర్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే మరీ చిన్నపిల్లలకైతే ఇలాంటివి ఇవ్వద్దు. చూడండి మేమైతే గాలికి పెట్టేసినాము, ఆ పొగ మొత్తం ఇంట్లోకి రాకుండా బయటికి వెళ్ళేటట్టే పెట్టేసినాము. ఇదైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనకైతే కేక్ కట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాం. చూడండి పిల్లలైతే ఎప్పుడు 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 తిందాము ఎప్పుడు కట్ చేస్తారు అన్నట్టే ఉంది. ఇప్పుడు మా వయసు అయితే కేక్ కట్ చేసింది. మా చిన్న పాప అయితే అస్సలు ఆగుతలేదు. చూడండి ఫ్రెండ్స్, తింటూనే ఉర్రు చేస్తూనే ఉర్రు, మొత్తం స్ప్రే ఇట్లా మొత్తం కొట్టేసిర్రు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి మొత్తం మనిషి కనపడకుండా చేసిర్రు. ఇప్పుడు మా అన్న వచ్చేసి మా చిన్న బిడ్డ కూడా మొత్తం కొట్టేస్తాడు. చూడండి ఎలా చేసేసిర్రు. అయినా సరే అందరు కలిసి మళ్ళీ కచ్చిపులు అదొకటి ఇదొకటి తీసుకొని మొత్తం తుడుచుకుర్రు. చూడండి మా చిన్నామె కూడా అస్సలు ఆపడకుండా చేసిండు మా అన్న అయితే. ఇలా మొత్తం ఇల్లు మొత్తం ఇట్లా స్ప్రే తోటి మొత్తం వైట్ అయిపోయింది.
ఇది చూడండి, మా చిన్నమ్మాయి అయితే మంచిగా నీట్గా తుడుచుకుంటుంది. మొత్తం అంగి కూడా నానిపోయింది. ఇప్పుడు మా వైషు మా చెర్రి కేక్ అయితే తినిపించుకుంటుర్రు. ఇలా అక్క తమ్ముడు పెట్టుకుంటుర్రు మంచిగా కేక్ అయితే. ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. ఇట్లా ఒక్కొక్కరం ఒకరి తర్వాత ఒకరం పెట్టుకుంటా ఫోటోలు అయితే దిగినాము. ఇప్పుడు మా సిరి పల్లవి పెడతారు చూడండి. ఇప్పుడు నేను కూడా కొంచెం అయితే మా వైషు కేక్ అయితే పెట్టేసిన. ఇలా కేక్ తినిపించిన తర్వాత మేము మళ్ళా మనిషికి ఇంత కేక్ తినేసి ఇక ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోయినాము. ఇట్లా అందరం పెట్టేసినాము. ఎవ్వరు మొక్కలైనా సరే కలకల లేదు. జరా చూడండి, మా చిరి చిన్ను పల్లవి గిఫ్ట్స్ అయితే ఇచ్చిర్రు. అదేంటంటే మా వైషు ఫోటో పెట్టినాము. చేసినప్పుడు అయితే చాలా తక్కువ రేటు తోటి మంచి మంచి క్వాలిటీ తోటి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మా చెర్రి అయితే పెద్ద బొమ్మ ఇచ్చేసిండు. మా పల్లవి నేను తీసుకుపోతా అని అంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా మనిషికో గిఫ్ట్ ఇచ్చేసి మేము కేక్ మనిషికి ఇంత పెట్టేసి తినిపించి ఇక మంచిగా సరదాగా మా వైషు బర్త్డే అయితే మంచిగా ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం సింపుల్గా. ఎవరిని ఎక్కువ పిలవలేము. మా అన్న, మా రాజు, మా మమత, నేను, మా వైషు, చెర్రీ, చిన్ను, ఓ మా పల్లవి అయితే మరీ మరీ పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఓ కేక్ అయితే పెడుతుంది, ఆమెనే పెడతా ఉంటుంది. మా సిరి, పల్లవి అందరం కలిసి ఇంతవరకు.